ఓకే.
NALGONDA జిల్లా కలెక్టర్ మరియు డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ గ్రామంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు, పరిసరాల పరిశుభ్రత, నీటి సంరక్షణ, మొక్కల పెంపకం, వాటితో పాటు ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం drugs, అదేవిధంగా ganjai, మత్తు పదార్థాలు, పాన్ పరాకు, షిమ్లా గుట్కా, గాజాకైని ఇలాంటి అలవాట్లతోటి యువత వ్యసనానికి గురై తమ బతుకుల్ని ఆగం చేసుకున్నటువంటి పరిస్థితులలో ప్రభుత్వం దాని మీద సీరియస్గా ఉండి కఠిన చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితులలో యువత అప్రమత్తంగా ఉండి తమ ఆరోగ్యాలను కాపాడుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు పాట. గుట్కాలు గుట గుట మింగి పాన్ పరాకు పరపర నమిలి,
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 రోగాలను రమ్మంటావా నీ చావుకు చోటిస్తావా,
రోగాలను రమ్మంటావా నీ చావుకు చోటిస్తావా,
రోగాలను రమ్మంటావా నీ చావుకు చోటిస్తావా,
రోగాలను రమ్మంటావా నీ చావుకు చోటిస్తావా.
టీనేజీ కుర్రాకారు గుట్కాలకు పడి చస్తారు,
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 తింటారు సిమ్లా గుట్కా పోతారు కాటికి చక్క,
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 గుట్కాలు గుట గుట మింగి పాన్ పరాకు పరపర నమిలి,
గుట్కాలు గుట గుట మింగి పాన్ పరాకు పరపర నమిలి,
రోగాలను రమ్మంటావా నీ చావుకు చోటిస్తావా,
రోగాలను రమ్మంటావా నీ చావుకు చోటిస్తావా.
అరే పేగుకు పుండైపోని ఏ రోగాలైనా రాని,
పేగుకు పుండైపోని ఏ రోగాలైనా రాని,
అరే పేగుకు పుండైపోని ఏ రోగాలైనా రాని,
అరే పేగుకు పుండైపోని ఏ రోగాలైనా రాని,
మాణిక్యం గుట్కా తింటూ మైకంలో పడిపోతారు,
మాణిక్యం గుట్కా తింటూ మైకంలో పడిపోతారు,
మాణిక్యం గుట్కా తింటూ మైకంలో పడిపోతారు,
మాణిక్యం గుట్కా తింటూ మైకంలో పడిపోతారు.
సర్కారు చట్టం చేస్తే గుట్కాలను బందే చేస్తే,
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 పెడదారిన పోతూ ఉన్న యువతరాన్ని కాపాడాలి,
పెడదారిన పోతూ ఉన్న యువతరాన్ని కాపాడాలి, పెడదారిన పోతూ ఉన్న యువతరాన్ని కాపాడాలి, పోతూ ఉన్న యువతరాన్ని కాపాడాలి.
పెడదారిన